గురురాహు గ్రహాల వల్ల యాభై శాతం మకర రాశి వారికి కలిసి వస్తుందమ్మా. వీటితో పాటు వీటికంటే కూడా ఈ క్రోధి ఆదాయ వ్యయాలను చూచినట్లయితే ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. చూడండి, అత్యధికమైన సంఖ్య పద్నాలుగు, అత్యధిక సంఖ్యలో ఉంది ఆదాయం, అంటే చాలా బాగుంటుంది. ఈ గ్రహ బలము దానికి చాలా బాగా ఉపకరిస్తుంది. అందులో ఎవరు? పంచమ బృహస్పతి యోగం. పంచమ బృహస్పతి మకరం వారికి మే నుండి అనగా ఉత్తరార్ధంలో ఎటు పడితే అటు లాభం ఉంది. ఇంటా బయట కలిసి వస్తుంది. ఐశ్వర్యప్రదంగా, పనిలో విజయం, కుండ కుటుంబ సౌఖ్యం, ఒక ఇంటి వారు అవటం. రాహు వల్ల కూడా చాలా బాగుంది. అన్ని విధాలా చక్కని ఫలితాలు ఉన్నాయి. ఇక మకర రాశి వారికి విద్యాయోగాన్ని చూసినట్లయితే దివ్యమైన విద్యాయోగం ఉత్తరార్ధంలో అంటే మే నుండి కలగబోతోంది. ఏమాత్రం శ్రద్ధ పెట్టి చదివినా విద్యలో రాణిస్తారు. స్వల్ప ప్రయత్నంతోనే గొప్ప మార్కులను సాధించి జ్ఞానవంతమైనటువంటి సంస్కారాన్ని పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగపరంగా బ్రహ్మాండమైన గుర్తింపు, అలాగే పదోన్నతి, అధికార లాభం, నూతన ప్రయత్నాల్లో విజయం, సుస్థిరత, స్థిరత్వం ఇవన్నీ కూడా ఉంటాయి. ప్రతిభతో కూడినటువంటి కీర్తి ప్రతిష్టలను పొందుతారు. విశేషమైన ఫలితాలు వ్యాపారంలో ఉన్నాయి. పలు మార్గాల అభివృద్ధి, తోటివారి నుండి గుర్తింపు, అలాగే దశ దిశలా వ్యాప్తి చెందటం, బుద్ధి బలంతో నూతన ప్రయత్నాలు, మీరు చేస్తున్న వృత్తిలో నైపుణ్యం పెరగటం, కుశలత, అందరినీ మెప్పించటం, ఆశించిన ఫలితాలుంటాయి. వ్యవసాయంలో ఇంకా చెప్పుకునే అవసరం లేదు, బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ఆదాయం విశేషంగా ఉంది. మరి ఆదాయం విశేషంగా ఉందంటే ఖర్చు కూడా ఉంది కదా అండి అంటే వస్తేనేగా ఖర్చు పెట్టేది, లేకుండా ఎక్కడ ఖర్చు పెడతాం? అప్పు చేసి ఖర్చు పెట్టేదాన్ని ఖర్చు అనం, రుణం అంటాం. కాబట్టి ఇక్కడ ఆనందంగా ఖర్చు చేస్తున్నామంటే వస్తేనే. దాన్ని మీరు తెలివిగా ఈ గ్రహ బలాన్ని ఉపయోగించుకొని దాచుకుంటే బాగా వస్తుంది. అలా నూతన ప్రయత్నాల ద్వారా ధనలాభాన్ని పొందటం, లక్ష్మీ కటాక్ష సిద్ధి, సంపదలు, సిరి సంపదలు బ్రహ్మాండంగా ఉంటాయి. భూగృహ వాహనాది యోగాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. ఇక వివాహ యోగం చూస్తే పెళ్లి కాని వారికి విశేష ప్రయత్నాల ద్వారా మంచి జీవిత భాగస్వామిని పొందే అవకాశం ఉంటుంది. ఆదర్శవంతమైన జీవనాన్ని కొనసాగిస్తారు. అవసరాలను దృష్టిలో పెట్టుకొని మీ ఆశయాలను చక్కగా ఒక్కొక్కటిగా సాధించుకోండి. ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకటే చెబుతున్నాను, ఇటు ఆదాయ వ్యయాలు బాగున్నా, రాజపూజ్య గౌరవాలు బాగున్నా, లేదా ఇక్కడ నాలుగు గ్రహాల్లో ఏ రెండు గ్రహాలు బాగున్నా మనకి అదృష్టం అనేది మన వెంటే ఉంటుంది. మనని అదృష్టం వరించి తీరుతుంది. ఈ విధంగా కృషి చేసినట్లయితే మంచి ప్రయత్నాలు ఉంటాయి. మకర రాశి వారికి శుభప్రదమైన బ్రహ్మాండమైన అదృష్ట యోగం కలగబోతోంది. అలాగే ఇంకా ధ్యానం విషయానికి వస్తే ఏలినాటి శనిలో ఉన్నాం కాబట్టి శని ధ్యానం చేసుకోవటం.